కండేల్ మూవీ మరో అరుదైన ఘనతను సొంతం చేసుకుంది ఐఎండీబీలో ఓ విషయంలో ఇండియాలోనే నెంబర్ వన్ సినిమాగా నిలవడం విశేషం నాగచైతన్య సాయి పల్లవి నటించిన ఈ సినిమా వచ్చే శుక్రవారం థియేటర్లలో రిలీజ్ కానున్న విషయం తెలిసిందే నాగచైతన్య సాయి పల్లవి జంటగా నటిస్తున్న మూవీ తండేల్ కోసం దేశమంతా ఎదురు చూస్తోంది ఈ పాన్ ఇండియా మూవీ శుక్రవారం రిలీజ్ కానుండగా ఐఎండీబీ ఇండియా ఎక్కువ మంది ఎదురు చూస్తున్న సినిమాలు షోలలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నట్లు మూవీ టీం సోమవారం వెల్లడించింది భారీ అంచనాల మధ్య రిలీజ్ అవుతున్న ఈ సినిమాపై నాగ చైతన్య కూడా భారీ ఆశలే పెట్టుకున్నాడు ప్రపంచ వ్యాప్తంగా సినిమా లవర్స్ పల్స్ పట్టుకునే సంస్థ ఐఎండిబి వివిధ అంశాలపై పోల్స్ నిర్వహిస్తూ ఉంటుంది తాజాగా ఇండియాలో ఎక్కువ మంది ఎదురు చూస్తున్నారు చేస్తున్న సినిమాల జాబితాను రిలీజ్ చేయగా అందులో తండేల్ తొలి స్థానంలో ఉన్నట్టు మూవీ టీం ఓ స్పెషల్ పోస్టర్ ద్వారా వెల్లడించింది ఓ అతిపెద్ద అల తీరాన్ని తాకడాన్ని చూసేందుకు ప్రేక్షకులు వేచి చూస్తున్నారు ఐఎండిబిలో ఎక్కువ మంది ఎదురు చూస్తున్న సినిమాలు షోల జాబితాలో తండేల్ తొలి స్థానంలో ఉంది ప్రపంచ ఫిబ్రవరి ఏడున రిలీజ్ కాబోతుంది అనే క్యాప్షన్ తో ఈ తండేల్ మూవీ టీం ట్వీట్ చేసింది తండేల్ మూవీపై అత్యధికంగా ఇరవై మూడు పాయింట్ ఏడు శాతం మంది ప్రేక్షకులు ఆసక్తి చూపించారు తండేల్ మూవీని చందు మొండేటి డైరెక్ట్ చేశాడు చాలా కాలంగా ఓ మంచి సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న నాగ చైతన్య ఈ పాన్ ఇండియా సినిమాపై భారీ ఆశలు పెట్టుకున్నాడు సాయి పల్లవి జంటగా నటిస్తూ ఉండటంతో ఈ కపుల్ మరోసారి సిల్వర్ స్క్రీన్ పై మాయ చేస్తుందన్న నమ్మకంతో ప్రేక్షకులు ఉన్నారు నిజ జీవిత ఘటనల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది శ్రీకాకుళానికి చెందిన కొందరు జాలర్లు గుజరాత్ తీరానికి వెళ్ళి అనుకోకుండా పాకిస్తాన్ నావీకి చిక్కడం అనే కథాంశంతో తండేల్ను చిత్రీకరించారు దేశభక్తికి లవ్ స్టోరీని కూడా జోడించి తీసిన మూవీ ఇది గతంలో కార్తికేయ కార్తికేయ టూ ప్రేమం లాంటి సినిమాలు తీసిన చందు మొండేటి డైరెక్ట్ చేసిన సినిమా కావడంతో దీనిపై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి మరి శుక్రవారం రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ఎంతవరకు ప్రేక్షకుల ఆదరణ సంపాదిస్తుందో చూడాలి